రెండు వేల ఇరవై నాలుగులో దిగుమతి సుంకం తగ్గించడంతో దేశంలో బంగారానికి గిరాకీ పెరిగింది. రెండు వేల ఇరవై మూడులో బంగారం గిరాకీ ఏడు వందల అరవై ఒక టన్నులుగా ఉండగా రెండు వేల ఇరవై నాలుగులో పసిడి డిమాండ్ ఐదు శాతం పెరిగి ఎనిమిది వందల రెండు పాయింట్ ఐదు టన్నులకు చేరిందని ప్రపంచ స్వర్ణ మండలి W G C వెల్లడించింది. రెండు వేల ఇరవై ఐదులో బంగారం గిరాకీ ఏడు వందల నుంచి ఎనిమిది వందల టన్నులు ఉండొచ్చని అంచనా వేస్తున్నట్లు W G C తెలిపింది. అయితే ఈ ఏడాది ధరల్లో కొంత స్థిరత్వం వచ్చే అవకాశం ఉండడంతో పెళ్లిళ్ల సీజన్లో బంగారు ఆభరణాల కొనుగోళ్లు పెరగొచ్చని W G C regional C E O Sachin Jain వెల్లడించారు. మరోవైపు గతేడాది బంగారంలో పెట్టుబడులు ఇరవై తొమ్మిది శాతం పెరిగి రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు టన్నులకు చేరినట్లు జైన్ తెలిపారు. రెండు వేల పదమూడు తర్వాత పసిడి పెట్టుబడుల్లో ఇది అత్యధికం. రెండు వేల ఇరవై మూడులో ఈ మొత్తం నూట ఎనభై ఐదు పాయింట్ రెండు టన్నులుగా ఉంది. గతేడాది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏకంగా డెబ్బై మూడు టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసింది. రెండు వేల ఇరవై మూడులో కొనుగోలు చేసిన పదహారు టన్నులతో పోలిస్తే ఇది ఏకంగా నాలుగు రెట్లు అధికం. యుద్ధాలు, అధిక ద్రవ్యోల్బణం, ఇతర సవాళ్లను పరిగణలోకి తీసుకుని రిస్కును తగ్గించుకునే ఉద్దేశంతో కేంద్ర బ్యాంకు బంగారం నిల్వలు పెంచుకునేందుకు ఆసక్తి చూపుతున్నట్లు నిపుణులు విశ్లేషిస్తున్నారు.